అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే Perkitలోని భారతి కలర్స్లో ఉన్నా. ఇక్కడైతే ముంబై మోడల్లో అయితే గణపతులు తయారు చేస్తుండు మన బద్రి అన్న. మొత్తం పద్నాలుగు ఫీట్ల వరకు ఉంటాయి ఇక్కడ మొత్తం షెడ్ల గణపతులు అయితే. మీకైతే కొన్ని గణపతులు చూపిస్తా. అట్లనే ఇక్కడ బెస్ట్ ప్రైస్ కూడా ఉంటుంది, అది లాస్ట్ చెప్తా చూసేరి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసిరా గణపతి దాదాపు పద్నాలుగు ఫీట్ల వరకు ఉంటుంది. మొత్తం కుందన్ వర్స్ కలర్ అయితే హైలైట్ అయితే ఉంది. అట్లనే బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ వచ్చేసి మనకు శివాజీ బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ ఉంటాయా అదే మోడల్ అన్నట్టు. ఇక్కడ ఇంకొక గణపతి చూపిస్తా వచ్చేరి. ఈ గణపతి మాత్రం హైలైట్ అండ్ హైలైట్ ఉంది. చూసి చూసిరా మొత్తం బ్యాక్గ్రౌండ్ మాత్రం మొత్తం దేవుళ్ళు కూడా ఇచ్చేసారు మనకు. అటు విఠలేశ్వర స్వామి, అట్లనే బాలాజీ స్వామి, అట్లనే చిన్ని కృష్ణుడు. ఈ గణపతి కూడా పద్నాలుగు ఫీట్ల వరకు ఉంటుంది. ఇక్కడ మనకు ఆ, కుందన్ వరకు మొత్తం రెడ్ కలర్లు ఇచ్చేసారు టోన్స్ మొత్తం. అట్లనే ఇక్కడ పంచవర్క్ కూడా రెడీ అయిపోయింది. చూసి ఎంత నీట్గా ఉంది పంచవర్కు. అట్లనే ఈ గణపతికి కండు వస్తుంది, నడుం పట్టి వస్తుంది. ఇక్కడ బెస్ట్ ఆఫర్ రేపాలా అక్కడ పైన చూపెట్టనా ఒక్క రూపాయి దాకా అరవై వేలు వచ్చేరి. అట్లనే మన పేరు చెప్తే ఇంకా మీకు తక్కువ వస్తుంది. మీరు మాత్రం తొందరగా వచ్చేరి Perkit Bharati colours.